దారిలో బండి డివైడర్ పైన నిలబడిపోయింది బాబా వచ్చాడు మా బండితో తాడు కట్టి పెట్రోల్ బంకులో సేఫ్టీ కదా పదిహేను చెప్పు సార్ హెల్ప్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఎక్కడ పోతున్నారు ఎన్నికల్లో జరిగింది ఇక్కడ எ உதய அடிப்பா நீல் எப்போ இங்கோ ட்ரைவரு நாலா இப்படி படகு எவர்பார்க்கு வெள்ளப்பா அந்த రెండవ ఇరవై మహారాష్ట్ర బండి దారిలో నిలబడిపోయింటే ఉంటే ఆంధ్ర డ్రైవర్స్ అని క్లియర్ వెల్ఫేర్ అవశేషన్ తరఫున అన్న జయ ఆలాంధ్ర ఆంధ్ర డ్రైవర్స్ అండ్ క్లియర్ వెల్ఫేర్ వసేసిన తరపున మరి మహారాష్ట్ర బండి మరి నైట్ టైర్ పగిలిపోయి ఇక్కడ కోడూరు నుంచి మహారాష్ట్ర ఆ ముంబైకి పోతుంది పౌడర్ లోడ్ ఇది టైర్ పగిలిపోయింది అన్న ఒకటే వచ్చాడు హెల్పర్ లేడు మరి ఫ్రంట్ టైర్ బ్లాస్ట్ అయిపోయింది జాకీ ఎత్తుకొని పెట్టుకున్నాడు తర్వాత మేము వచ్చి ఇక్కడ హెల్ప్ చేయడం జరిగింది అన్నకు బాయ్ తోడ మెసేజ్ రాకో ముకు था रात को टायर पर गया था वो आना के मेरे को हेल्प किया वो तो मैं अकेला बहुत परेशान हो गया था पत्थर लगा के पूरा टायर चढ़ा दिया जाग लगा दिया पूरा फिर भी नहीं हो रहा था वो आना के मेरा मदद किया सभी ड्राइवर लोगों को एक चिंती है कि ऐसे ही रोड पे कर सकते सही हो जाएगा क्या खुश है ఓకే జై హింద్ జై భారత్ జై డ్రైవర్స్ అలాంద్ర డ్రైవర్స్ అండి క్లియర్ వెల్ఫేర్ అవసరం తరపున కడప జిల్లా నుంచి సి ఆనంద్ ఉన్నా నేను వైస్ ప్రెసిడెంట్ను అనా మరి డ్రైవర్లకు తెలియజేయడం ఏంటంటే అన్న మా ప్రాంతంలో ఏ స్టేట్ డ్రైవర్ అయినప్పుడుగా ఏదైనా ఇబ్బందికి గురువు ఒకవేళ మెకానిక్ పరంగా కానీ ఎలక్ట్రిషియన్ పరంగా కానీ రోడ్డు పక్కన ఎక్కడైనా ఆగిపోయి ఉంటే బల్లను మేము వాడడం జరుగుతుందన్న మరి ఎందుకంటే గతంలో డ్రైవర్ క్లియర్ స్పేర్ డ్రైవర్ స్పేర్ క్లియర్ ఉండేవారు మరి ఈ దినాలలో ఒక డ్రైవర్ మాత్రమే వెళ్తున్నారు కాబట్టి ఒంటరిగా వెళ్తున్నారు డ్రైవర్స్ కాబట్టి అదే రీతిగా రాయచూరు బండి రాజంపేటకు వెళ్తుంటే తెల్లవారుజమన రోడ్డు కనిపించగా ఇవేటర్ తగ్గి వెళ్ళడం జరిగిందన్న మరి ఎలాంటి సమస్య లేదు ఎలాంటి ప్రాబ్లం జరగలేదు ఉదయం అటుగానే వెళ్తూ నేను అడిగాను మరి ట్రైన్ వస్తుందా మెకానిక్ వస్తున్నా అంటే వస్తున్నారా అని చెప్పారు తిరిగి నేను అల్లుడై రిటర్న్ వస్తున్నప్పుడు అక్కడే ని మెకానిక్ రాలేదు ట్రైన్ రాలేదన్న అంటే సరే అని చెప్పేసి జాయింట్ తగ్గించి మరి అడ్డం అనేటువంటి తొలగించి మరి నా బండి కట్టి పెట్రోల్ పంపులో సేఫ్గా ఆయన పెట్టడం జరిగిందన్న తర్వాత మహారాష్ట్ర బండి కోడూరు నుంచి బాంబేకి వెళ్తున్నటువంటి లోడు ఫ్రెండ్ టైర్ బ్లాస్ట్ అయిపోయింది సింగల్గా వచ్చే డ్రైవర్ మరి అటుగానే వెళ్తూ చూడడం జరిగింది ఆయనకు ఆపి తర్వాత జాకి ఆ పని మరి టైర్ మార్చి తర్వాత ఆయనకు హెల్ప్ చేయడం జరిగిందన్న తర్వాత వారి ఓనర్తో మాట్లాడి అక్కడ తాడపత్రిలో గాలి మిస్ అయిన తర్వాత అక్కడ వదిలిపెట్టి వెళ్ళడం జరిగిందన్న ఆ రీతిగా ఒకరికొకరం డ్రైవర్స్ అందరూ డ్రైవర్ సోదరులను హెల్ప్ చేసుకుంటే సమయం పోతే ఒక హాఫ్ అన్ అవర్ పోతుందన్న ఆ రీతిగా ప్రతి ఒక్కరుడుగా ముందుకు జై భారత్ జై హింద్ జై డ్రైవర్స్